రైట్, అందరికీ శుభోదయం. ముందుగా ADINARAYANA ACADEMY OFFICIAL YouTube ఛానల్లోని మిత్రులందరికీ నమస్కారం. మరి ఈరోజు ఈ వీడియో యొక్క సారాంశం ఏంటంటే, ఆల్రెడీ నిన్న మనం అందరం చూసాం ఆల్రెడీ న్యూస్ ఎయిటీన్ ఛానల్, ఆ న్యూస్ ఎయిటీన్ ఛానల్ సంబంధించి న్యూస్ ఎయిటీన్ ఇది ఒక ఇంగ్లీష్ ఛానల్. ఈ ఇంగ్లీష్ ఛానల్లో గౌరవ విద్యాశాఖ మంత్రి, IT electronics శాఖ మంత్రి నారా లోకేష్ గారు మాట్లాడుతూ, అతి త్వరలో I think January జనవరి రెండు వేల ఇరవై ఆరు నాటికి ఆంధ్రప్రదేశ్లో ఇక మీదట రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి ప్రతి సంవత్సరం కూడా ఒక జాబు క్యాలెండర్ని రిలీజ్ చేయాలని నిర్ణయించామని చెప్పి రాస్తూ వచ్చారు. సో కాబట్టి జాబు క్యాలెండర్ యొక్క ప్రక్రియ రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి జాబు క్యాలెండర్ని రిలీజ్ చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించింది. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన ఖాళీలన్నింటినీ కూడా సేకరిస్తున్నాం, ఆర్థిక శాఖ అనుమతులు కూడా తీసుకుంటున్నాం. తీసుకున్న తర్వాత జాబు క్యాలెండర్ని ఇక మీదట ఎలాగైతే డిఎస్సిని ఎలాగైతే మేము ప్రతి సంవత్సరం అనౌన్స్ చేశామో అదే మాదిరిగా జాబు క్యాలెండర్ని కూడా ఇక మీదట ప్రతి సంవత్సరం కూడా మేము జనవరిలోనే రిలీజ్ చేస్తాము అని గౌరవ విద్యాశాఖ మంత్రి గారు నిన్న జరిగిన న్యూస్ ఎయిటీన్ ఒక ఇంగ్లీష్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో క్లియర్గా చెప్పాడు. దాంట్లో చెప్పిన అంశాల్లో ఇంకొక వాల్యుబుల్ అంశం మనకేంటంటే, ఇక్కడ ఈ జాబ్ క్యాలెండర్ లో ఏవైతే ఉద్యోగాలు అనుకుంటున్నామో గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, వాటన్నిటినీ కూడా ఒక సిస్టమేటిక్ గా ఫిలప్ చేయబోతున్నాం. అట్ the same time simultaneous గా ఇక్కడ మనకు ఏవైతే గవర్నమెంట్ ఉద్యోగాలు ఉన్నాయో ఈ గవర్నమెంట్ ఉద్యోగాలకి సైమల్టేనియస్ గా ప్రైవేట్ ఉద్యోగాలను కూడా మేము ఫిలప్ చేస్తాము, ప్రైవేట్ ఉద్యోగాలను కూడా మేము ఫిలప్ చేస్తాము అని గౌరవ విద్యాశాఖ మంత్రి గారు పేర్కొనడం జరిగింది. కాకపోతే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఈ జాబ్ క్యాలెండర్ కు సంబంధించిన సమాచారం అధికారికంగా ప్రభుత్వం అంటే ప్రభుత్వంలో కీలక నేత నుంచి రావడం మనకు ఒక శుభ పరిణామం. కాబట్టి జాబు క్యాలెండర్ వచ్చిన తర్వాత అంటే జనవరిలో అన్ని అన్ని అంటున్నారు, అంటే డిఎస్సి నోటిఫికేషన్ చెప్పి అంటూ అనుకుంటున్నారు, అదే మాదిరిగా జాబ్ క్యాలెండర్ అంటున్నారు, ఇంకా అన్ని అంటున్నారు. కాబట్టి ఇప్పటికే మనకు ఆల్రెడీ కానిస్టేబుల్ కు సంబంధించిన వేకెన్సీస్ కావచ్చు, అదే మాదిరిగా డిఎస్సికి సంబంధించిన వేకెన్సీస్ కావచ్చు, మిగతా డిపార్ట్మెంట్లకు సంబంధించిన వేకెన్సీస్ అన్నింటినీ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా గ్యాదర్ చేయడం జరిగింది. గ్యాదర్ చేసిన తర్వాత వాటిని ఒకసారి ఆర్థిక శాఖ అనుమతి కోసం పంపిన తర్వాత, ఆర్థిక శాఖ అనుమతి ఇచ్చిన తర్వాత ఇక జనవరిలో ఒక క్యాలెండర్ అంటే ఎప్పుడెప్పుడు ఏమేమి ఫిలప్ చేయాలి, ఏ నోటిఫికేషన్ ఎప్పుడు రావాలి, ఏ ఎగ్జామ్ ఎప్పుడు జరగాలి, ఒక సిస్టమేటిక్ గా మరి ఏపీపీఎస్సి మొత్తాన్ని కూడా ఒక సిస్టమేటిక్ గా మరి ఒక ఒక వేలో తీసుకువెళ్ళడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మరి కృతనిశ్చయంతో ఉన్నది అని చెప్పి మనం ఒకసారి అనుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఇక్కడ మనకు రెండు వేల పదమూడు ఐఏఎస్ ఆఫీసర్, రెండు వేల పదమూడు బ్యాచ్కి చెందిన ఒక ఐఏఎస్ ఆఫీసర్ని, అంటే young and dynamic I A S ఆఫీసర్ని మరి ఏపీపీఎస్సి సెక్రటరీగా నియమించడం, దాని వెనక ఉన్న అంశాలన్నింటినీ కూడా మనం ఒకసారి గమనించుకోవాలి. సో ఈ రకంగా దీంట్లో భాగంగా ఈ జాబ్ క్యాలెండర్లో అన్ని రకాల నోటిఫికేషన్స్ ఏవైతే డిపార్ట్మెంట్లో ఖాళీగా ఉన్న నోటిఫికేషన్స్ అన్నింటినీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మనకు త్వరలోనే జాబ్ క్యాలెండర్ రూపంలో మనకు మనకేం చేయబోతుంది, మొత్తానికి వాటిని ఫిలప్ చేయబోతుంది. జాబ్ క్యాలెండర్ వస్తే మనకు జాబ్ క్యాలెండర్ తెలిసిపోతుంది, ఏ ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, తర్వాత ఎప్పుడు ప్రిలిమ్స్ ఉంటుంది, ఎప్పుడు మెయిన్స్ ఉంటుంది, ఒకవేళ ప్రిలిమ్స్ ఉంటుందా మెయిన్స్ ఉంటుందా, వీటన్నిటి మీద ఒక క్లారిటీ వస్తుంది. ఆ సో కాబట్టి మీరు మీ ఎవరైతే గ్రూప్ వన్ కోసం కావచ్చు, గ్రూప్ టూ కోసం కావచ్చు, మిగతా ఎండోన్మెంట్ ఈఓ గ్రేడ్ త్రీ కావచ్చు, మిగతా సిడిపిఓ కావచ్చు, ఏవైనా నోటిఫికేషన్స్ కోసం ప్రిపేర్ కావాలి అనుకునే వాళ్ళకి ఆల్రెడీ మనకు అనౌన్స్మెంట్ వచ్చేసింది కాబట్టి జాబ్ క్యాలెండర్ ఇదిగో జనవరిలో వస్తుంది. ఇప్పుడు మనం అక్టోబర్ చివరిలో ఉన్నాం, నవంబర్కి వచ్చేసాము దగ్గర దగ్గరగా. ఇక one month one and half month మనం ఓపిక చేసుకుంటే, అంటే మాక్సిమం డిసెంబర్ చివరి నాటికి కానీ, జనవరి ఫస్ట్ నాటికి కానీ, జనవరి మా మొదటి వారంలో నాటికి కానీ జాబ్ క్యాలెండర్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక జాబ్ క్యాలెండర్ వచ్చిన తర్వాత ఎగ్జామ్ డేట్స్ తెలిసిన తర్వాత మనలో టెన్షన్ మొదలైపోద్ది, అయ్యో వచ్చేసింది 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 అని. అట్లా నేను చెప్తున్నాను, అట్లా రాకమునిపే మనం అన్నింటిలో కూడా సిద్ధంగా ఉండి జాబ్ క్యాలెండర్ రావడానికంటే ముందే, for example endowment E O grade three ఉంది, నూట నాలుగు ఉద్యోగాలు ఉన్నాయి, సిడిపిఓ నోటిఫికేషన్ ఉంది, అరవై ఒక్క ఉద్యోగాలు సిడిపిఓ ఉంది, మొత్తం టూ టూ ఫార్టీ త్రీ ఉన్నాయి, ఏది సూపర్వైజర్ గ్రేడ్ వన్. కానీ వీటికి సంబంధించిన నోటిఫికేషన్ జాబ్ క్యాలెండర్ చూపించారనుకోండి, చూపిస్తే అప్పుడు మనం అప్పుడు మనం ఏం చేయలేము. అంటే తక్కువ సమయం ఉంటుంది. సుమారుగా జాబ్ క్యాలెండర్ చూపించిన తర్వాత మహా అయితే ఒక ఆరు నెలలు, ఆరు నెలల్లో ఈ ప్రక్రియ మొత్తం పూర్తి కావచ్చు. మరి ఆ ఆరు నెలల్లో మనం ఏం చేయగలుగుతాం? నేను అందుకే ఇప్పుడు మనకు ఆల్రెడీ నోటిఫికేషన్స్ ఈ నోటిఫికేషన్స్ అన్నింటినీ కూడా జాబ్ క్యాలెండర్లో చూపించబోతున్నారు అనే విషయం మనకు తెలిసిన తర్వాత మనం ఇంకా మన ప్రిపరేషన్ కొనసాగించుకోకుండా ఇంకా టైం అంతా వృధా చేస్తూ ఉన్నాం. కాబట్టి ఎవరు కూడా విలువైన సమయాన్ని వృధా చేసుకోకండి. మీకు నోటిఫికేషన్ వస్తుంది అని తెలిసిన తర్వాత మీరు ఇంకా కొంచెం స్ట్రెంథెన్ చేసుకోవాలి, మీ యొక్క ప్రిపరేషన్ ఇంకా కొంచెం బలోపేతం చేసుకోవాలి, కొత్త కొత్త మార్గాలు ఎంచుకోవాలి, కొత్త కొత్త BOOKS సేకరించుకోవాలి, ఎక్కువ సార్లు రివిజన్ చేసుకోవాలి, నెంబర్ ఆఫ్ టెస్టులు ప్రాక్టీస్ చేసుకోవాలి, ఎక్కువ డౌట్స్ క్లారిఫై చేసుకోవాలి, ఇటువంటివన్నీ చేస్తూ ఉండాలి.
సో కాబట్టి ఈ అంశాన్ని మీరు ఒకసారి దృష్టిలో పెట్టుకొని సిన్సియర్ గా ప్రిపరేషన్ కొనసాగించండి. ఇక నెక్స్ట్ మనకు ఈ ఎన్రోల్మెంట్ ఈఓ గ్రేడ్ త్రీకి సంబంధించిన ఒక చిన్న అప్డేటెడ్ అంశం, పెద్దదేం కాదు, చిన్న అప్డేటెడ్ అంశము. దాంట్లో ఒక అప్డేటెడ్ అంశం మనకి ఏంటంటే ఆ అరుణిమ కుమార్ ఒక కళాకారిణి, అరుణిమ అరుణిమ కుమార్. ఇది ఈ ఈ మొత్తం కూడా మనకు ఆ ఎన్రోల్మెంట్ ఈఓ గ్రేడ్ త్రీలో ఆరవ చాప్టర్ శాస్త్రీయ కళలు, భారతదేశం హిందూ హిందూ మతానికి సంబంధించిన శాస్త్రీయ కళలు అనే టాపిక్ లో ఇది మనకు ఉపయోగపడుతుంది. అరుణిమా కుమార్. ఈ అరుణిమా కుమార్ ఎందుకు వార్తల్లో ఉన్నారంటే ఈమె ప్రముఖ కూచిపూడి నృత్యానికి సంబంధించిన నృత్య కళాకారిణి. మనకు కూచిపూడి కావచ్చు, భరతనాట్యం కావచ్చు, మణిపూరి, కథకు, కథాకళి, వీటిపైన మనకు అవగాహన ఉండాలి ఆరో చాప్టర్లో కంపల్సరీగా. ఎవరెవరు ఏ ఏ నృత్యంలో ఎవరు ప్రసిద్ధురాలు, వాళ్ళ పేర్లు ఏంటేంటి, ఓకేనా, ఏ ఏ నృత్యం ఏ ప్రాంతంలో మనకు ప్రసిద్ధి, ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్ లో ఉండే జానపద కళలేంటి, ఆంధ్రప్రదేశ్ లో ఉండే వీటన్నిటి పట్ల మనకు ఐడియా ఉండాలి ఆరో చాప్టర్ మొత్తం కూడా. ఎందుకని ఈ సంగీతం అంతా కూడా దేవాలయానికి అటాచ్ అయి ఉంటుంది. సంగీతం అంతా కూడా సంగీతం కానీ జానపద కళలన్నీ కానీ దేవాలయానికి సంబంధం ఉన్న అంశాలు, కానీ వీటి పట్ల మనకు ఐడియా ఉండాలి. సో దాంట్లో భాగంగా కూచిపూడి తెలుసు మీకు, ఆంధ్రప్రదేశ్ లో మనకు ఆ సాంప్రదాయ నృత్యం ఇది, క్లాసికల్ డ్యాన్స్. ఈ ఆంధ్రప్రదేశ్ కు సంబంధించిన సాంప్రదాయ నృత్యం కూచిపూడిలో మరి ప్రసిద్ధురాలుగా పేరొందిన వ్యక్తి అరుణిమా కుమార్. ఇటువంటి కూచిపూడి నాట్యంలో ప్రసిద్ధురాలుగా పేరొందిన అరుణి Arunima Kumar King Charles three, Britain రాజు కింగ్ చార్లెస్ త్రీ నుంచి మరి గౌరవ బ్రిటిష్ సామ్రాజ్య పతాకాన్ని బ్రిటిష్ సామ్రాజ్య పతాకాన్ని అందుకోబోతున్న తొలి మరి తెలుగు తొలి భారతీయ నృత్య కళాకారిణిగా వార్తల్లో ఉంది అరుణిమా కుమార్. సో మనకు ఎందుకు వార్తల్లో ఉందంటే కింగ్ చార్లెస్ త్రీ నుంచి కింగ్ చార్లెస్ త్రీ నుంచి బ్రిటిష్ గౌరవ సామ్రాజ్య పతాకాన్ని అందుకోబోతున్న తొలి కూచిపూడి నృత్యకారిణి తొలి కూచిపూడి నృత్యకారిణి అరుణిమ కుమార్. అయితే అరుణిమ కుమారు దేనికి సంబంధించిన నృత్యకారిణి? మా కూచిపూడికి సంబంధించిన నృత్యకారిణి. నేను ఒకటే చెప్తున్నా, ఇక్కడ ఈ ఈ కంటెంట్ ఎక్కడ ఉపయోగపడుతుంది మనకు? ఆరో చాప్టర్ లో ఉపయోగపడుతుంది. ఆరో చాప్టర్ లో మనం అన్ని కూడా సేకరించాం ఆల్రెడీ. సంగీతానికి కానీ నాట్యానికి సంబంధించి అన్ని కూడా సేకరించాం. సాంప్రదాయ నృత్యాలు ఏంటేంటి, క్లాసికల్ డ్యాన్సెస్ ఏంటేంటి, ఒక ఒక్కొక్క రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో ఏదైతే ప్రసిద్ధి మనకు, వాటిపైన మనకు అవగాహన ఉండాలి తప్పనిసరిగా. సో ఆ కూచిపూడిలో ఎవరెవరు ప్రసిద్ధులు, భరతనాట్యంలో ఎవరు ప్రసిద్ధి, మణిపూరిలో ఎవరు ప్రసిద్ధి, అదే మాదిరిగా కథక్లో ఎవరు ప్రసిద్ధి, కథాకళిలో ఎవరు ప్రసిద్ధి, మోహిని అట్టం, ఓకేనా. ఆ తర్వాత మనకు గూమన్ డ్యాన్స్, ఈ ఇవి వాటి వాటి వెనక ఉండే ఇతివృత్తాలు ఏంటేంటి, వాటి వాటిలో ఉండే పాత్రలు ఏంటేంటి, మనకు ఏ పాత్రను ఎవరెవరు ప్రదర్శిస్తారు, రామాయణ పాత్ర, మహాభారత రామాయణంలో మహాభారతంలో ఉండే కథలను ఏ డ్యాన్స్ లో ప్రదర్శిస్తారు మొత్తానికి. ఇవి మనం మన మన సిలబస్ కు వాటిని అటాచ్ చేసుకోవాలి మనం. అట్లా కూచిపూడి నృత్యం కూడా ఒక ప్రముఖమైన సాంప్రదాయ నృత్యం ఆంధ్రప్రదేశ్ కు సంబంధించింది. దాంట్లో చాలా మంది ప్రముఖ నర్తకి నర్తకి మనులు ఉన్నారు మొత్తానికి. వారిలో ఒక ప్రముఖ నర్తకి మణి అరుణిమ కుమార్. ఈమె ఆల్రెడీ యూకేలో ఉంటుంది. ఆ యూకేలో ఉన్న ఈ అరుణిమ కుమార్ కింగ్ చార్లెస్ త్రీ నుంచి ఆ బ్రిటిష్ సామ్రాజ్య గౌరవ సామ్రాజ్య పతాకాన్ని అందుకోబోతున్న తొలి కూచిపూడి నృత్యకారిగా వార్తలో ఉంది. కాబట్టి ఆమె గురించి మనకు ఒక ఐడియా ఉండాలి. ఆమెను మనం ఫేస్ చేసుకుంటూ జస్ట్ ఆమె గురించి మనకు రెండే రెండు మాటలు, కాకపోతే దాని వెనక ఉండే ఆ బ్యాక్గ్రౌండ్ లో ఉండే ఈ కూచిపూడి నృత్యము దాని యొక్క మొత్తం అంశాలన్నింటినీ కూడా మన సిలబస్ రిలేటెడ్ గా మనం రెడీ చేసుకోవాలి. ఓకేనా? రైట్. సో టోటల్ గా రెండు అంశాలు చెప్పాను. ఒకటి, జాబ్ క్యాలెండర్ పైన గవర్నమెంట్ నుంచి వచ్చిన అధికారిక ఇన్ఫర్మేషన్, అధికారికంగా వచ్చిన ఇన్ఫర్మేషన్. ఇక నెక్స్ట్ మనకు ఎప్పుడు జాబ్ క్యాలెండర్ వస్తుంది, మనం మన ప్రిపరేషన్ ఎలా ఉండాలి, మనం ఇప్పటి నుంచి ఎలా ముందడుగు వేయాలి అన్ని కూడా మనం డిస్కస్ చేసుకుంటూ వచ్చాం. ఈ మొత్తం ఎపిసోడ్ లో ADINARAYANA ACADEMY ఈ ఎండోన్మెంట్ ఈఓ గ్రేడ్ త్రీ విషయంలో కావచ్చు, అదే మాదిరిగా సిడిపిఓ విషయంలో కావచ్చు, మీకు ఏదైనా సపోర్ట్ కావాలంటే క్లాసెస్ విషయంలో కావచ్చు, ఆన్లైన్ టెస్ట్ విషయంలో కావచ్చు, BOOKS విషయంలో కావచ్చు, సపోర్ట్ కావాలంటే ఒకసారి మన యాప్ ఉంటుంది, ప్లే స్టోర్ లో ఇన్స్టాల్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే మన అకాడమీ నెంబర్ ఉంటుంది, ఒకసారి కాల్ చేయండి. ఓకేనా? Thank you.